బిర్యానీ ఇంత ప్లేట్ నిండా కుంభకర్ణం కన్నా డేంజర్ కుమ్ముతుంది. ఏ ఆగండి ఆగండి, మొన్న మా చెల్లె నా గురించి చెప్పింది కదా, నేను ఎట్లుంటా, ఏం చేస్తా, నా బిహేవియర్ ఏంది అన్నీ చెప్పింది కదా. అయితే ఈరోజు నేను మా చెల్లె గురించి చెప్తున్నా. ఆమె ఆమె రియల్ ఫేస్, ఆమె హ్యాబిట్స్, ఆమె ఏమేం చేస్తుంది, నన్ను ఎంత టార్చర్ చేస్తుంది అన్ని వీడియోలో చెప్పేసా. లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి వీడియో, మస్తు ఫన్నీ ఉంటుంది. అండ్ మన టార్గెట్ తెలుసు కదా, వీడియో ఎండ్ వరకు చూసేసి థౌజండ్ లైక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మాకు ఇచ్చేయండి, ఓకేనా? చలో ఇప్పుడు స్టార్ట్ చేసా. ఫస్ట్ మా చెల్లె మార్నింగ్ లేవంగానే, అందరు మార్నింగ్ లేవంగానే ఫ్రెష్ అయ్యి డైలీ రొటీన్ చేస్తారు కదా, మా చెల్లె డైలీ రొటీన్ ఏం తెలుసా? మార్నింగ్ లేవంగానే బ్రెయిన్లో తిరుగుతుంది. అంటే ఇప్పుడు పండుకొని లేవంగానే బెడ్షీట్ మడత చేయాలి కదా, అది ఎవరు చేస్తారు? నేను చేయాలా, మా అక్క చేయాలా? నేను చేస్తేనేమో అమ్మ ఆమె ఏంటంటే ఆ బెడ్షీట్ ఒకటి మడత చేస్తే ఆమె బాడీలో ఉన్న కలర్స్ అన్ని తగ్గిపోతాయి అన్నట్టు ఫీల్ అవుతుంది. ఒక బెడ్షీట్కి ఆమె ఎంత టూ మచ్ చేస్తుంది అంటే కావాలని తొందరగా లేచిపోవడం, నిద్ర ఆపుకుంటుంది ఆమె, లిటరలీ నిద్ర ఆపుకొని తొందరగా లేచిపోయి, నేను అన్ని సర్దేస్తా కదా, తర్వాత పోయి బెడ్ పైన మళ్ళీ వండుకుంటా. దొంగ ముఖం దెవ్వరు అని అంటే మా చెల్లెని, అంటే దొంగ ముఖం దెవ్వరు అని అంటే మా చెల్లెని. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రష్ చేయడం. నా బ్రష్ చేస్తుంది చలికాలంలో. చలికాలంలో ఏం చేస్తుంది అంటే ఆమె బ్రష్ చేస్తుంది, ముఖం పైన నీళ్ళు కొట్టుకోవడానికి భయపడి ఏం చేస్తుంది అంటే బ్రష్ చేసుకొని నోరు కడిగేసుకొని ఫుడ్ని డైరెక్ట్ స్నానం చేసుకుంటుంది.
అక్క చల్.
చూసినారా, నిజం అది. అండ్ నాకు తెలియదు, నేను మంచిగా ఫ్రెష్గా ఉంటా, మా చెల్లెనేమో స్నానం చేసుకోదు ఏం చేసుకోదు, కానీ ఎంత ఫ్రెష్గా కనిపిస్తుంది అంటే చూడండి, ఇప్పుడు కూడా నిద్రలోకి లేచింది కానీ ఎంత ఫ్రెష్గా కనిపిస్తుంది చూడు అసలు.
కొంతమంది కొంతమందికి ఆ టెక్నిక్స్ ఉంటాయి.
అంత సీన్ లేదు. బద్దకస్తురాలకి ఎవరు అని అంటే బ్రాండ్ అంబాసిడర్ మా చెల్లె అనమాట. అయితే తర్వాత ఈ బ్రష్ బెడ్షీట్ ఇదంతా అయిపోయింది కదా, ఇప్పుడు ఫుడ్ విషయంకి వస్తే ఏంటంటే
ఇప్పుడు నేను మా అక్కకి ఆగు ఆగు ఒకసారి ఇప్పుడు నేను మా అక్కకు ఒక మాట చెప్పిన అనుకో, అక్క స్నానం చేసుకోకుంటే తెల్లగా అవుతారని ఆమె పది రోజులు చెయ్యదు.
అంత సీన్ లేదు, నేను చేస్తా, నువ్వు అంత సీన్ లేదు.
ఏ అబద్ధం చెప్పకు.
అయితే ఫుడ్ దగ్గరకు వస్తే ఏం తెలుసా, చూడనీకి ఎట్లుంటుంది కానీ నా ఫుడ్ దొబ్బి తింటుంది. ఇప్పుడు ఇడ్లీ చేసింది అనుకో, ఇడ్లీ అవాయిడ్ చేసేస్తుంది, అది జర సాఫ్ట్ ఫుడ్ కదా, ఇడ్లీ పక్కన పెట్టేస్తుంది. అదే ప్లేస్లో దోశ బోండా వడ వేసింది అనుకో మమ్మీ, మెల్లగా నేను మాటలలో పెట్టేసి తీసుకొని తినేస్తుంది. ఎట్లా తెలుసా, కుప్పాలు కుప్పాలు తింటుంది, మళ్ళీ సూర్యునికి ఇట్లానే ఉంటుంది ఇట్లానే ఉంటుంది.
అంతేం తిన
ఎట్లా తెలుసా, కుప్పాలు కుప్పాలు తింటుంది, మళ్ళీ సూర్యునికి ఇట్లానే ఉంటుంది ఇట్లానే ఉంటుంది.
అంతేం తిన.
నేనేమో ఇంతలా ఉంటా కానీ నా తిండి మొత్తం ఈమెనే తింటుంది నిజంగా. అండ్ టిఫిన్ అయిపోయిందా, తర్వాత లంచ్. ఆమె యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది ఎప్పుడు తెలుసా, చిన్నపిల్లలు తినడానికి వచ్చినప్పుడు చేస్తారు కదా నిద్ర పోయినంత యాక్టింగ్, ఈమె అట్లా స్టార్ట్ చేస్తుంది. ఎంత ఘోరంగా చేస్తుంది అంటే, అన్నం పప్పు ఉందనుకో, ఆ రోజు ఆమె అమ్మకి కడుపు నొస్తుంది, నెత్తి నొస్తుంది, జ్వరం వస్తుంది, లేదంటే నాలుకే వలుగుతుంది. అదే ప్లేస్లో బిర్యానీ ఉందే అనుకో, ఆ లిప్స్ లిప్లకైనా రక్తం వస్తుంది ఇంకా అమ్మకి, పీక్తుంది దానికి కావాలని అన్నం వేసుకో కానీ.
ఇది లిప్స్.
అదే బిర్యానీ ఉందనుకో ఆ ప్లేస్లో, బిర్యానీ ఇంత ప్లేట్ నిండా కుంభకర్ణం కన్నా డేంజర్ కుమ్ముతుంది. బిర్యానీ ఇంత ప్లేట్ నిండా కుంభకర్ణం కన్నా డేంజర్ కుమ్ముతుంది.
ఏం అట్లా కాదు.
ఎట్లా అంటే పెద్ద పెద్ద బుక్కలు పెడుతుంది. ఇంకా ఏం తెలుసా, ఆ దగ్గర బిర్యానీ షాప్కి పోయి డబల్ మసాలా, ఇంట్లోనేమో పప్పు చారు సప్పగా చేస్తుంది మా మమ్మీ, అది తినది. డబ్బల్ మసాలా వేసుకొని బిర్యానీ కుమ్ముతుంది. ఒక్కసారి అన్నది నీళ్ళు కూడా తాగది. మళ్ళీ నీళ్ళు తాగితే నీళ్ళు తాగొచ్చు మెల్లగా తినంటే, లేదక్క స్పీడ్గా తినేయాలి, నీళ్ళు తాగినామనుకో పొట్ట టైట్ అయిపోతుంది అంట అమ్మకి, నీళ్ళు తాగదు ఆమె. ఎంత అసలు నిజంగా చెప్తున్నా, బయట ఫుడ్కి చచ్చిపోతుంది ఆమె. ఇంట్లో ఫుడ్ అంటే ఎన్ని వంకలు పెడుతుంది అంటే బిర్యానీ ఒకటి వదిలేయచ్చు.
బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? బిర్యానీ నాకు ఇష్టం కాబట్టి తింటా.
అవ్వా వేరేవన్నీ బయట వంట అన్నీ తింటారు ఆమె.
ఏ వేరే నూడిల్స్ నూడిల్స్ తెచ్చుకున్నా అనుకో, సగంలో సగం కూడా తినా, అంతా ఈమెనే తినేస్తుంది.
డబ్బల్ మసాలా బిర్యానీ స్పైసీ ఉండదా, ఎట్లా తింటదంటే కళ్ళ నుంచి, అదే నార్మల్ పప్పన్నం పెడితే కళ్ళ నుంచి వాటర్ వస్తాయి, మూతిలోకి బ్లడ్ వస్తుంది.
అది బిర్యానీ అక్క, అది పప్పు అక్క.
అబ్బాబాబాబా, ఈమె యాక్టింగ్ కమల్ హాసన్ కన్నా డేంజర్ చేస్తుంది. మహానటి సావిత్రి సినిమాలో రెండే చుక్కలు అంటే రెండే చుక్కలు నీళ్ళు పడాలి కదా, ఈమె ఈమె కంట్ల నుంచి రెండంటే రెండే చుక్కలు పడతాయి నీళ్ళు, అట్లా యాక్టింగ్ చేస్తుంది.
అంటే ఇప్పుడు సినిమా మనం థియేటర్లో చూసినా అదే సినిమా, మన టీవీలో చూసినా అదే సినిమా.
మళ్ళీ మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, నేను ఈ వీడియోస్ చేద్దామన్నప్పటి నుంచి తిరుగుతుంది నా బ్రెయిన్లా. ఒక్కసారి ఫుల్ ఫుల్ ఆకలితోటి అర్చు మ్యాగీ చేయని చెప్పిన. మ్యాగీ ఏం చేసిందో తెలుసా ఏం చేసిందో తెలుసా టూ పెద్ద గ్లాసెస్ వాటర్ పోసింది ఒక్క మ్యాగీ కోసం.
అక్క నా ఇజ్జత్ దియ్యకక్క నువ్వు, నాకు తెలియదు అక్క మళ్ళా.
అది ఎంత పెద్దగా ఉంది తెలుసా, ఇంత పెద్ద ప్యాన్లా పెద్ద ఏంది రెండు పెద్ద గ్లాసుల వాటర్ పోసి ఒక్క మ్యాగీ వేసి మ్యాగీ మసాలా ఇంత కారం వేసేసింది అలా. అది మొత్తం జ్యూసీ జ్యూసీ ఎట్లా అయిపోయిందంటే వరస్ట్గా అయిపోయింది. తర్వాత ఏం చేస్తుంది, నేను రాకముందే మొత్తం మసాలాకి నన్నేసింది, నీళ్ళు తీసి పోసేస్తుంది. తర్వాత దాన్ని సప్పగా చేసి నాకు ఇచ్చింది, అక్క తిని ఇప్పుడు అంటే నేను ఆకలి పైన ఉన్నా, మేము తిట్టాలా తినాలా లేకపోతే ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కాలేదు. నాకైతే రప్పు రప్పు ఉతకాలనిపించింది. కానీ ఏం చేస్తాం, మమ్మీని చెప్పి నన్నే తిప్పిస్తుంది. మా చెల్లెతే అందరు చెల్లెల దగ్గర అనుకుంటా నాకు తెలిసి, చెల్లెలు మీరు ఉంటే పక్కా ఇది నిజమే ఒప్పుకోండి. అందరు చెల్లెల దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది. తప్పు మీరు చేస్తారు కానీ మమ్మీ దగ్గర ఇరికేది మేము. అక్కలందరూ కరెక్ట్ కదా?
ఆ టాలెంట్ అందరికి ఉండదు, చెల్లెళ్ళకు ఉంటుంది.
కరెక్ట్. అక్కలు ఎవరైతే చూస్తారో మెసేజ్ చేస్తాను. ఎంత టార్చర్ తెలుసా
కమెంట్ కమెంట్ చేయండి.
అక్కలు ఎవరైతే చూస్తారో అందరు కమెంట్ చేయండి ఎస్ అని. ఎంత టాలెంటెడ్ తెలుసా. ఇప్పుడు నేను కొట్టినాను అనుకో, మా మమ్మీ ఎక్కడైనా పోయింది బై మిస్టేక్ ఏమైనా కోపం కావాలి మమ్మీ వాగానే గెలుపుతాను నన్ను, కొడతానా? కొట్టిన తర్వాత మమ్మీ ఒక గంట తర్వాత వస్తుంది, అప్పటి వరకు ఏడవది, అప్పటి వరకు అస్సలు ఏడవది.
నాకు అప్పుడు ఏడుపు వస్తుంది.
మమ్మీ వచ్చే ముందు ఏడుస్తుంది చూడు, అమ్మా నేను షాక్ షాక్ అయిపోతా, మమ్మీకి ఏం చెప్పాలో అర్థం కాదు, అప్పుడే కొట్టినట్టు ఏడుస్తుంది.
నాకు నాకు మా మమ్మీ ఫేస్ చూస్తే ఏడుపు వస్తుంది, ఈమె అప్పుడు గుర్తొస్తుంది.
అది యాక్టింగ్, యాక్టింగ్ జస్ట్ యాక్టింగ్ వరకే యాక్టింగ్.
ఏం యాక్టింగ్ కాదు,
ఎట్లా అంటే ఇప్పుడే ఆమె నేను కొట్టి గిచ్చినట్టు చేస్తుంది.
చూసినా.
తర్వాత డిన్నర్కి వచ్చేసి ఏం తెలుసా, నైట్ అవ్వంగానే కడుపు నొస్తుంది తిననీకి.
ఎప్పుడు నార్మల్గా రోటీస్ ఇట్లాంటి మంచి మంచి హెల్తీ ఫుడ్ పెడితే కడుపు నొస్తుంది. అదే ప్లేస్లో ఐస్ క్రీమ్లు, కేక్లు, బయట రెస్టారెంట్ ఫుడ్లు పెట్టి మోమోస్ ఇట్లాంటివి పెట్టినా కడుపు నొవ్వది.
అరే అవన్నీ ఎవరికి ఇష్టం ఉండే అక్క?
మరి ఫుడ్ తింటే కడుపు నొవ్వాలి కదా, ఆమెకి ఎందుకు నొవ్వది నాకు ఇంకా డౌట్ ఉంటుంది. అదంతా పక్కన పెడితే మా మమ్మీకి మస్కా కొట్టి, అక్క నేను తిన్నాను అనుకో, అక్క చూడు మమ్మీ బయట ఫుడ్ తింటుంది ఇంకా లావ్ అవుతుంది అంటది. మళ్ళీ మమ్మీకి మస్కా కొట్టి మమ్మీతోటే తెప్పించుకొని తింటుంది. మళ్ళీ మమ్మీలు ఎట్లా చేస్తారంటే నేను ఏం చేసినా కూడా నన్ను ఒక్కసారి మెచ్చుకోదు. మా చెల్లి కింద పడ్డ గ్లాస్ తీసి ఇట్లా పైన పెడితే ఓ వరల్డ్ రికార్డు కొట్టినట్టు నా బిడ్డ అన్ని పనులు నేర్చుకుంది, ఎంత మంచిదా అంట. నాకు నాకేం మాట్లాడాలి అర్థం కాదు, ఎందుకంటే అన్ని పనులు నేను చేసా, ఒక్క పని చేయగానే అబ్బా నా బిడ్డ ఎంత మంచిదో అంట. నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా, అంత కోపం వస్తుంది.
నా కూతురు అంటారు మమ్మల్ని మళ్ళా.
ఇది పక్క తెలిసి అందరు చిన్న కూతుర్లకు రిలేటెడ్ ఇది. ఇంకా మా చె ఇది మా చెల్లె కథ అన్నమాట. ఇంకొక మెయిన్ పాయింట్ ఏందో తెలుసా, ఇప్పుడు వేసుకున్న ఈ బ్యాగీ జీన్స్ మొన్ననే ఆర్డర్ పెట్టుకుని ఒక్కసారి వేసుకున్న అంతే, వేసుకొని కాలేజ్ పోయింది. అమ్మ షో ఆఫ్ ఎట్లా చేస్తుందంటే నావే ఎవరివి, నేను మొన్ననే మీషోలో ఆర్డర్ మొన్ననే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినా నేను, ఆసమ్ సూపర్ ఆసమ్, ఇది నాదే ఇది నాదే ఇది నాదే ఇది నాదే ఇది అన్ని నావే.
ఇది నాది, ఇది నాది, ఇది నాది. ఏయ్ అంత లేదు, ఇది నాది, ఇది నాది, ఇది ఒక్కటి నీది.
మళ్ళీ ఆమె పైసలు ఎంత సేవ్ చేస్తుందంటే అంత లేదు, ఎట్లా సేవ్ చేస్తుందంటే పైసలు మొత్తం నావన్నీ అయిపోతాయి కానీ ఆమె పైసలు అట్లనే ఉంటాయి.
లిమిట్ ఉంటుంది ఖర్చు పెట్టడం.
అవి దొబ్బి తింటుంది ఆమె, అర్థమైందా?
ఇది నాది, ఇది నాది.
ఆ పా పాప సో ఇదన్నమాట మా చెల్లె కథ. వీడియో నచ్చింది కదా, మరి జల్దీ కొట్టేయండి థౌజండ్ లైక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్, ఓకేనా? బాయ్.
బాయ్.